ఫ్రెండ్స్, క్రికెట్ ప్రపంచంలో ప్రతిభకు పేదరికం అడ్డు కాదు అని మనం చాలాసార్లు చూసాం. యశస్వి జైస్వాల్ ఐపీఎల్లోనే కాదు, భారత జట్టులో కూడా ఒక స్టాండర్డ్ ప్లేయర్ అయిపోయాడు. అతను ఎవరో కాదు, పానీపూరి అమ్ముకునే అబ్బాయి. అయితే పొద్దునంతా పానీపూరి అమ్ముకుని సాయంత్రం పూట డబ్బులు కొంత కూడబెట్టుకుని వాళ్ళని వీళ్ళని కొద్దిగా రిక్వెస్ట్ చేసి ఒక గంటన్నర సేపు మ్యాచెస్ ఆడుతూ ఉండేవాడు. ఇక మన సూపర్ డూపర్ ఆటగాడు ఎంఎస్ ధోని ఒక టికెట్ కలెక్టర్, టీసీగా పనిచేశాడు. ఆ తర్వాత తను మంచిగా క్రికెట్లోకి వచ్చి ఊహించని విధంగా చరిత్రను సృష్టించాడు, తిరగరాశాడు. ఇక క్రికెట్ ప్రపంచంలో ప్రతిభకు పేదరికం అడ్డు కాదని మరొకసారి నిరూపితమైంది. సిడ్నీలోని టాక్సీ డ్రైవర్గా జీవితం సాగిస్తున్న ఒక సాధారణ వ్యక్తి కొడుకు ఆస్ట్రేలియా ఏ జట్టు తరఫున బరిలోకి దిగి సెంచరీతో సత్తా చాటాడు. జేసన్ సంగా శ్రీలంక ఏతో జరుగుతున్న మ్యాచ్లో 4వ నెంబర్లో బ్యాటింగ్ చేస్తూ అద్భుతమైన సెంచరీ సాధించి అందరి దృష్టిని ఆకర్షించాడు. ఇది అతడి కెరియర్లో 8వ ఫస్ట్ క్లాస్ సెంచరీ కావడం విశేషం. జాసన్ సంగా తండ్రి కుల్దీప్ సింగ్ పంజాబ్ నుంచి ఆస్ట్రేలియాకు వలస వచ్చాడు. సిడ్నీలో టాక్సీ నడుపుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. ఆర్థిక కష్టాలు ఉన్నప్పటికీ కుల్దీప్ తన కొడుకు జేసన్ను క్రికెటర్గా నెరవేర్చాలి అని చెప్పేసి అండగా నిలిచాడు. చిన్నతనం నుంచే క్రికెట్పై అపారమైన ఆసక్తిని ప్రదర్శించిన జేసన్ తన ప్రతిభతో అనతి కాలంలోనే ఆస్ట్రేలియా దేశ క్రికెట్లో గుర్తింపు పొందాడు. ఈ మ్యాచ్లో జేసన్ సంగా 4వ నెంబర్లో బ్యాటింగ్కి వచ్చి సెంచరీ చేయడం క్రికెట్ అభిమానులను కోహ్లీని గుర్తు చేసేలాగా చేసింది. టెస్ట్ క్రికెట్లో విరాట్ కోహ్లీ చాలా వరకు 4వ నెంబర్లోనే బ్యాటింగ్ చేస్తూ ఎన్నో రికార్డులను బద్దలు కొట్టాడు. జేసన్ కూడా అదే స్థానంలో బ్యాటింగ్ చేస్తూ నిలకడగా రాణిస్తూ భవిష్యత్తులో ఆస్ట్రేలియా సీనియర్ జట్టులోకి అతని ప్రవేశానికి మార్గం ఈజీ చేసుకున్నట్టు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే శ్రీలంక ఏతో జరుగుతున్న ఈ మ్యాచ్లో జేసన్ సంగా అద్భుతమైన బ్యాటింగ్తో తన 8వ ఫస్ట్ క్లాస్లో సెంచరీ నమోదు చేశాడు. ఈ సెంచరీతో ఆస్ట్రేలియా ఏ జట్టు పటిష్టమైన స్థితిలో నిలిచింది. జేసన్ కేవలం బ్యాటింగ్ మాత్రమే కాదండోయ్, తనలో కెప్టెన్సీ లక్షణాలు కూడా బాగా ఉన్నాయి. ఇటీవల షెఫీల్డ్ షీల్డ్ టోర్నమెంట్లో కూడా అతను అద్భుతమైన ప్రదర్శన కనపరిచి సౌత్ ఆస్ట్రేలియా తరఫున కీలకమైన పరుగులు చేశాడు. అతని నిలకడ ఫామ్, టెక్నిక్, మ్యాచ్ను అర్థం చేసుకునే సామర్థ్యత క్రికెట్ నిపుణులను ఆకట్టుకుంటోంది. శ్రీలంక ఏ జట్టు ప్రస్తుతం ఆస్ట్రేలియా పర్యటనలో ఉంది. ఈ రెండు జట్ల మధ్య రెడ్ బాల్ క్రికెట్ సిరీస్ నడుస్తుంది. శ్రీలంక ఏ, ఆస్ట్రేలియా ఏ మధ్య జరిగిన తొలి అనధికారిక టెస్ట్ డ్రాగా ముగియగా, రెండవ మ్యాచ్లో శ్రీలంక ఏ తన మొదటి ఇన్నింగ్స్ను 6 వికెట్ల 485 పరుగుల వద్ద డిక్లేర్ చేయగా ఆస్ట్రేలియా ఏ జట్టు తగిన సమాధానం ఇచ్చింది. ఆస్ట్రేలియా ఏ జట్టు శ్రీలంక ఏ తొలి ఇన్నింగ్స్లో ఆధిక్యాన్ని నెమ్మదిగా అధిగమిస్తోంది. ఇది బలమైన స్థితికి రావడానికి జేసన్ సంగా కూడా చాలా కారణమని చెప్పుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.